హలో ఫ్రెండ్స్, ఇలాంటి ఖర్జూరపు ఖాళీ అయిపోయిన తర్వాత బాక్స్ అనేది తీసుకోవాలి. తర్వాత దానికి ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా వన్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలా రెండు సైడ్లో కూడా బాక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. ఒక చాకును వేడి చేసి దాన్ని ఇలాగా మనము వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. మనకి ఇలాగ చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా మనం కట్ చేసుకున్నాం అన్నమాట. తర్వాత ఒక స్ట్రిప్ వదిలేసి ఇంకొక స్ట్రిప్ను వెనక్కి బెండ్ చేసి మనం కత్తిరితో కట్ చేసినట్లయితే ఈజీగా కట్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు మనకి బాక్స్ అనేది ఇదిగోండి ఇలా రెడీ అవుతుంది. మనం ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి కిచెన్లో ప్లేట్లు అనేవి ఒకదాని మీద ఒకటి పెట్టేసి సర్దుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్స్లో కనుక మనము ఇలా నిలువుగా ప్లేట్లన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి ఆర్గనైజర్ మీద మనం సర్ది పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నట్లయితే మన కానీ టిఫిన్ కానీ మనం ప్లేట్లు వాడుకొని తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇలా మనము ఒక ఆరు ప్లేట్ల వరకు సర్ది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మనము ఇదే మాదిరి బాక్స్ను మరొకటి కట్ చేసుకుని కిచెన్లో కూడా వాడుకోవచ్చు. బయట మార్కెట్లో మనము ఎక్కువ డబ్బులు పెట్టి ఇలా ప్లేట్ స్టాండ్ కొనకుండా ఇలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. టిఫిన్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది.